కాంగ్రెస్ పార్టీ ప్రధాన నాయకులు ఈ దేశానికి కాబోయే భారీ ప్రధాన మంత్రి రాహుల్ గాంధీ గారిని ఏదైతే రాహుల్ గాంధీ గారు చేసినటువంటి భారత్ నాయ లో భాగంగా నిన్న ఏదైతే ఆలయానికి శ్రీమంత శ్రీమంత్ ఆలయానికి దర్శనాల కోసం వెళ్తే అక్కడ మరి అక్కడ ఉన్నటువంటి బీజేపీ పార్టీ నాయకులు కావచ్చు వాళ్ళు దాడి చేయడం అదేవిధంగా ఆ యాత్రకు మరి అనుమతులు అని చెప్పేసి నిరాకరించడం ఈ విధంగా మరి వారిని అడ్డుకొని మరి చిత్ర ఏదైతే వాళ్ళు చేసిన నిరంకుశ అత్వానికి ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా తెలంగాణ రాష్ట్రవ్యాప్తంగా వ్యాప్తంగా ఏదైతే మరి క్యాండి శ్రాలీన్ చేయడం జరుగుతోంది భారత్ జోడో యాత్ర మూడు వేల ఐదు వందల కిలోమీటర్లు నిర్విరామంగా ఘన విజయం సాధించిన సందర్భంగా దాని దాన్ని దృష్టిలో పెట్టుకుని ఇంకా కొన్ని రాష్ట్రాలను కలుపుకొని భారత్ న్యాయ యాత్ర ఏదైతే దేశంలో న్యాయం లేదు చట్టంలో చట్టం మరి మొత్తం బీజేపీ వారు చుట్టంగా మార్చుకునే సందర్భంలో ఈ యొక్క రాష్ట్రానికి ఈ యొక్క దేశంలో ఆ న్యాయం లేని చెప్పే ఉద్దేశంతో భారత్ న్యాయ యాత్ర అనే యాత్రను ప్రారంభించిన సందర్భంగా ఈ యాత్ర కూడా ఎన్ని అడ్డంకులు పడ్డప్పటికీ కూడా పెద్దలు రాహుల్ గాంధీ గారు మరి దీన్ని ఎన్ని అడ్డంకులు ఎదుర్కొన్నాయి మరి దీన్ని సక్సెస్ చేయాల ఉద్దేశంతో నడుస్తున్న సందర్భంలో బిజెపి ఖచ్చితంగా ఒక కుట్ర పని ఇలాంటి ఇలాంటివి చేస్తున్నారు అయితే రాహుల్ గాంధీకి రాహుల్ గాంధీ గారికి మరి ఆపద ఉన్న సందర్భం అని చెప్పేసి ఆ చిన్న చిన్న విషయాలకే మరి యాత్రను ప్రతి రోజు బ్రేక్ చేయడం ఉంది దీన్ని దృష్టిలో పెట్టుకుని మా పెద్దలు సార్ గారు మంచిగా జిల్లా మంచిగా నియోజకవర్గ శాసనసభ మన మంచి నియోజకవర్గ ఎమ్మెల్యే పెద్దలు గారు అదేవిధంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల ఆదేశాల మేరకు ఈ రోజు మంచి పట్టణంలో పట్టణ కాంగ్రెస్ ఆధ్వర్యంలో కౌన్సిలర్లు అదేవిధంగా మహిళా మహిళా కార్యకర్తలు రాష్ట్ర నాయకులు అదే నాకు అందరూ కలిసి పెద్ద ఎత్తున కార్యకర్తల ఈ రోజు ర్యాలీ చేయడం జరిగింది దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాబోయే రోజులలో కాంగ్రెస్ పార్టీ అధికారులకు వస్తున్న ఉద్దేశంతో ఈ రోజు బీజేపీ నిరంకుచిత మరి బయట పెడుతున్నది రాబోయే ఖచ్చితంగా రాహుల్ గాంధీ నేతృత్వంలో ఈ యొక్క మా కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడదని చెప్పేసి ఈ సందర్భం కాంగ్రెస్ పార్టీ అగ్ర నాయకులు రాహుల్ గాంధీ గారు భారత్ జోడో న్యాయయాత్రలో భాగంగా అస్సాంలో పర్యటిస్తున్నారు ఆ పర్యటనలో భాగంగా భద్రతా సత్ర దేవాలయానికి తను దర్శించడానికి వెళ్తే బీజేపీ నాయకులు కుట్ర పండి అక్కడ ఉన్న అధికారులు తనను తనను దర్శనానికి వెళ్లకుండా అడ్డుకోవడం జరిగింది దానిని నిరసిస్తూ ఈ రోజు మా పెద్దలు శాసనసభ్యులు శ్రీ కొకిరాళ్ళ ప్రేమసావరరావు గారు అదే విధంగా జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు సూర్యఖమ్మ గారి నాయకత్వంలో వారి ఆదేశానుసారం మంత్రి నిరసనతో క్యాండిడేట్ నిర్వహించడం జరుగుతుంది ఏదైతే బీజేపీ నాయకులారా ఖబర్దార్ మీరు గుర్తు పెట్టుకోండి తప్పకుండా రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి ప్రజల ఆదరణ పెరుగుతుందని మీరు గ్రహించి ఈ రోజు రాహుల్ గాంధీ గారిని అడ్డుకోవడం జరుగుతుంది రాహుల్ గాంధీ గారు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేస్తే ప్రజలలో విశేష స్పందన లభించింది కార్మికులు కర్షకులు విద్యార్థులు నిరుద్యోగులు అందరూ కూడా పెద్ద ఎత్తున స్పందన లభించింది తద్వారానే ఈరోజు తెలంగాణలో అయితే కర్ణాటకలో అయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడం జరిగింది ఈ రోజు మీరు అరచేతిని అడ్డుపెట్టి సూర్యకాంత్ని ఆపలేరు రాహుల్ గాంధీ గారిని మీరు రావడం మీకు తరం కాదు తప్పకుండా రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో కేంద్రంలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తుంది రాహుల్ గాంధీ గారు ప్రధానమంత్రి అవుతారు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం మీరు కేవలం కార్పొరేట్ వ్యవస్థకే మీరు మద్దతు ఇవ్వడం జరిగింది రైతులను మీరు నట్టెడ తొక్కేసారు నిరుద్యోగులు ఉద్యోగాలు లే మీ మీ పైన పూర్తిగా ప్రజలు వ్యతిరేకత ఉన్నారు ఆ వ్యతిరేకతను కప్పిపించుకోవడానికి ఈ రోజు మీరు బీజేపీ వాళ్ళు మతంతవ రాజకీయాలు చేస్తున్నారు రాముడు అందరి వాడు అందరి వాడైన రాముడిని కొందరి వారికి అంకితం చేయాలనే ప్రయత్నం చేస్తున్నారు తప్పకుండా కాంగ్రెస్ పార్టీ రాముడికి అయోధ్యలో రాముడికి కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలోనే ఆ రోజు బాబ్రీ బలో పివి నరసింహుల గారు ఉన్నప్పుడే తీర్పు రావడం జరిగింది తప్పకుండా కాంగ్రెస్ పార్టీ కూడా అందరి కూడా హిందువులు కూడా మద్దతు జరుగుతుంది మీరు కేవలం మతదంత రాజకీయాలు పక్కన పెట్టి మీరు రాహుల్ గాంధీ గారి భారత్ జోడో న్యాయయాత్రను అడ్డుకోవాలి రాహుల్ గాంధీ గారు ప్రజలకు వెళ్ళొద్దని మీరు చూస్తే ఖబాద తప్పకుండా కూడా రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో భారీ మెజార్టీ తోటి కాంగ్రెస్ పార్టీ అధికారంలో వస్తుంది రాహుల్ గాంధీ గారి ప్రధానమంత్రి అయితే ఈ చీఫ్ నిక్లు మానుకోవాలని చెప్పి బీజేపీ నాయకులను మోడీ గారిని మేము కాంగ్రెస్ పార్టీ నుంచి జరుగుతుంది పెద్దలు ప్రేమసాగర్ నాయకత్వంలో ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లకు నాయకులకు మహిళా సోదరి సార్లు అందరి కూడా పేరు కూడా ధన్యవాదాలు మరియు ఎమ్మెల్యే పెద్ద ప్రేమసాగర్ రావు గారు డిసిసి అధ్యక్షాలు శ్రీమతి సురేఖ మేడం గారు ఆదేశాల మేరకు ఈరోజు మంచాల పట్టణంలో కొబ్బత్త తోడి శాంతి ర్యాలీ నిర్వహించడం జరిగింది ఈ శాంతి ర్యాలీ ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాహుల్ గాంధీ గారు ఏదైతే తలపెట్టిందో భారత్ జోడో న్యాయ యాత్ర అస్సాం రాష్ట్రంలో శాంతియుతంగా తలపెట్టిన యాత్రకు బీజేపీ గుండాలు మరి దాడి చేయడం దీన్ని మేము కాంగ్రెస్ పార్టీ తీవ్రంగా ఖండిస్తున్నాం ఇలాంటి చర్యలకు కాంగ్రెస్ పార్టీ ఏ రోజు కూడా భయపడదు తిరిగి జవాబు కూడా సమాధానం కూడా ప్రజల ద్వారానే చెప్పిస్తుంది కాంగ్రెస్ పార్టీ అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నాం ఈ దేశంలో కులాలకు మతాలకు అతీతంగా అన్ని వర్గాల వాళ్ళు అన్నదమ్ములాగా కలిసిమెలిసి భిన్నత్వంలో లాగా జీవించడమే కాంగ్రెస్ పార్టీ ముఖ్య ఉద్దేశం ఆ ఉద్దేశాన్ని నీరుగార్చే ప్రయత్నం బీజేపీ ఎప్పుడు చేసినా సరి అనే సమాధానము కాంగ్రెస్ పార్టీ ప్రజల ద్వారానే చెప్పిస్తుంది తద్వారా మీరు ఇంటికి పోక తప్పదు ఎప్పుడు పార్లమెంట్ ఎన్నికలు వచ్చినా మీ అవినీతికి రోజు అవినీతిని తీసుకుంటే భారతదేశంలో అగ్రస్థానంలో బీజేపీ ఉన్నది ఎందుకంటే కేవలం పెట్టుబడిదారుల కోసమే కొమ్ము కాస్తూ వాళ్ళకు మాత్రమే పలుకుతున్న పలుకుతున్నాయి బీజేపీ ప్రభుత్వాన్ని ఎప్పుడు ఎన్నికలు వచ్చినా ఈ దేశంలో ఉన్న ప్రజలందరూ కూడా పాలించే కాంగ్రెస్ పార్టీ పట్టం కట్టి బీజేపీని ఇంటికి పంపాలని చెప్పి ఏకైక నిర్ణయం ఉన్నారు అది గ్రహించిన బీజేపీ వాళ్ళు ఈ రాహుల్ గాంధీ గారు చేస్తున్న యాత్రకు అనూహ స్పందన జరుగుతుంది మరి ఈ స్పందనలో మేము కొట్టుకపోతాము అన్ని కులాల వాళ్ళు అన్ని మతాల వాళ్ళు వాళ్ళకి మద్దతు తెలుపుతున్నారు వారికి మనము వ్యతిరేకంగా పోవడం సాధ్యం కాదు కాబట్టి ఈ రకమైన దుష్టశక్తిని ఉపయోగించి భయపెట్టించి యాత్రను అడ్డుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు